ఫుడ్ సరిగ్గా పెట్టలే.
सुबह से खाना भी नहीं खाए वो।
మాకు రోజు అన్నం పురుగు పురుగుల అన్నమే పెడతారు. ఏమంటే పిల్లలు ఏమన్నా మాట్లాడకపోతే అది పక్కన తీసి పడేసి తినండి అని చెప్తారు. అన్నం ఎట్లా అన్న ఇంకా తింటే కూడా అట్లే తిడతారు. మేము ఇంకా అన్నం ఇది ఎట్లా ఇంకా తినేది? ఏమంటే ఇంకా సార్కి ఏం చెప్పుకోలేక మేమే తింటున్నాం రోజు అడ్జస్ట్ చేసుకొని. రోజు సార్ అడ్జస్ట్ చేసుకోమంటారు కానీ మేము చేసుకోలేకపోతున్నాం. ఏమనంటే విలేకరులకు ఫోన్ చేస్తారని చెప్తారు.
చాలా పిల్లలు చూస్తుంటే అసలు బండి కూడా కదలని పరిస్థితులు, పిల్లలు అడ్డుపడుతున్నారన్న, చాలా మంది వచ్చినారన్న, పోతున్నారన్న, మా పరిస్థితి లేదన్నా, మా పరిస్థితి లేదన్నా, మాకు టీసీలు ఇచ్చేయండి అన్న, మేము వెళ్ళిపోతాం, టీసీలు ఇప్పించండి అన్న, వెళ్ళిపోయే పరిస్థితులు కూడా వస్తూ ఉందంటే ఇంత నీచాతి నీచంగా గవర్నమెంట్ నలభై, ఆయన ప్రిన్సిపాల్ అడిగితే నలభై ఐదు రూపాయలు ఇస్తారండి, నేనేం చేయను అంటాడు. నలభై ఐదు రూపాయలు పర్ హెడ్ ఇస్తున్నారంటే నలభై ఐదు రూపాయలు is equal to నూట డెబ్బై ఒక మంది కొట్టండి, ఎంత వస్తుంది అమౌంట్ రోజు పర్ డే? ఎలాంటి ఫుడ్ అయినా పెట్టచ్చు. కానీ ఆయన ఎందుకు చేస్తున్నాడో, దేనికి చేస్తున్నాడో, ఎవరికి లంచం ఇస్తున్నాడో కూడా తెలియని పరిస్థితి ఇప్పుడు ఈ రకంగా ఉంది.
చేసుకుని కూర్చుంటే కూడా నాకు నా నా డబ్బులు నాకే వచ్చేస్తుంది.
నా జీతం నాకు వస్తుందండి.
దేవుడు వస్తే కూడా నాతో ఏం కాదు అంటారు సార్.
ఏం
ఎవరు ఎవరనేది?
ప్రిన్సిపల్ సార్
ఆ, ఎవరితో అన్నారు?
మాకే
మీతోనే అంటారా?
ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా ఏం కాదు,
దేవుడు వస్తే కూడా నాకు పట్టుకుంటాడు.
ఆ,
నా డబ్బులు నాకే వచ్చేస్తుంది.
నా డబ్బులు నాకే వస్తుంది, ఎవరు వచ్చినా ఏం కాదు, నేను గమ్మున కాలు మీద కాలు వేసుకుని ఆఫీస్ రూమ్ లో కూర్చుంటే నాకు వచ్చేస్తుంది నా డబ్బులు.
మీ సంగతి కూడా వస్తా, నాకు డబ్బులు అంటారు.
ఆ.
మీకు చదువు చెప్పకుండా కానీ నాకు డబ్బులు వచ్చి
మీరు చదివినా చదవకపోయినా మాకు డబ్బులు మాకు వస్తుంది. మీకోసం రాలే, నా పొట్ట కోసం వచ్చిన అంటున్నాను.
జాన పొట్ట కోసం వదిలాను.
మీకోసం రాలా, మా పొట్ట కోసం.
అంటున్నా.
ఓకే.
మాకు ప్రిన్సిపల్ సార్.